ఏమండి, మన కూటమి ప్రభుత్వం అంటే మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయింది. ఏమండి, ఈ సందర్భంగా మనం సరదాగా ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం. ఏంటంటే జగన్ పాలన వచ్చిన వన్ ఇయర్కి వాళ్ళు ఏం చేశారు, కూటమి వచ్చిన వన్ ఇయర్కి వీళ్ళు ఏం చేశారు అనేది ఒక చిన్న విశ్లేషణ సరదాగా చేసుకుందాం మనం. నాకు ఒక జర్నలిస్ట్ మిత్రుడు ఒక చిన్న ప్రొఫైల్ ఒకటి పంపాడు. ఆ ప్రొఫైల్ చూసి ఈ రెండింటికి తేడా ఏంటి అని చూసి సరే ఒకసారి దీని మీద వీడియో చేద్దాం అనిపించి నేను మీ ముందుకు వచ్చాను. ఇదేంటంటే కూటమి వై వైఎస్ఆర్సీపీ ఎన్నికల్లో డిఎస్సి హామీ ఇచ్చింది. ఏమంటే వాళ్ళు డిఎస్సి హామీ అయితే ఇచ్చారు, కానీ ఆ వన్ ఇయర్లో కాదు కదా, తర్వాత ఐదు సంవత్సరాలను కూడా డిఎస్సి ఒక పోస్ట్ కూడా వాళ్ళు తీసుకోలేదు. వీళ్ళు మొన్న కూటమి వాళ్ళు మొన్న పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు వీళ్ళు డిఎస్సి ఎగ్జామ్ రాయించుకున్నారు. ఓకే, ఇది ఇక విద్యాశాఖ సంబంధించి ఫస్ట్ చెప్తున్నాను. తర్వాత వీళ్ళు ఇంకోటి ఏం చేశారంటే టీచర్లకి కరోనా సమయంలో బ్రాందీ షాపుల దగ్గర వీళ్ళని కాపలాదారుగా పెట్టారు టీచర్ని కరోనా సమయంలో. మరి వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి శిక్షలు ఇచ్చారు కూటమి వాళ్ళు మొన్నే. వాళ్ళ కెరియర్ మీద, కెరియర్లో ఇంకా పైకి ఎలాగెళ్ళాలి అనే విషయం మీద వీళ్ళ టీచర్లకి వీళ్ళ శిక్షణ ఇచ్చారు. సో వైసీపీ అలా చేసింది టీచర్ని, కూటమి ప్రభుత్వం ఇలాగా శిక్షణ ఇచ్చి వీళ్ళు ఇంకా కూడా టీ విద్యార్థులకి మంచి బోధన చేయటంలో కావాల్సినటువంటి నైపుణ్యాన్ని వీళ్ళకి అందించింది. ఇక రెండోది ఏంటంటే ఇంటర్ విద్యార్థులకి మధ్యాహ్నం భోజనం పథకం పెడతాం అని చెప్పేసి వాళ్ళు జగన్ అప్పట్లో అన్నారు. వాళ్ళు ఏమీ చేయలేదు. కూటమి వచ్చిన తర్వాత మరి వీళ్ళు లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల పదిహేడు మందికి మధ్యాహ్నం భోజనం పెడతా ఉన్నారు డొక్కా సీతమ్మ ఈ పథకం ద్వారా. ఇందులో పవన్ కళ్యాణ్ గారి యొక్క కృషి, నారా లోకేష్ గారి యొక్క కృషి మనం ఇక్కడ ప్రత్యేకించి చెప్పాలంటే ఆలోచన పవన్ కళ్యాణ్ గారిది ఆచరణలో పెట్టి దానికి కావలసినటువంటి నిధులు అన్నీ సమకూర్చి చేసింది నారా లోకేష్ గారు. ఈ విధంగా ఇంటర్ విద్యార్థులకి వాళ్ళు భోజనం పెడతా ఉన్నారు. అలాగే పాఠ్య పుస్తకాల మీద నేతల ఫోటో ఎక్కడా కూడా వేయకుండా వీళ్ళు, అంటే అప్పట్లో నేతలంటే ఎవరు, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ వీళ్ళ ఫోటోలు తప్పితే ఆ తర్వాత వచ్చిన రాజకీయ నేతల ఫోటోలు ఎవరో కూడా ఈ కూటమి ప్రభుత్వంలో అయినా వీళ్ళు ఒప్పుకోవట్లేదు. కానీ జగన్ పాలనలో వన్ ఇయర్లో చూసుకుంటే జగన్ ఫోటో అనేక ప పుస్తకాల మీద ముద్రించడం జరిగింది. ఆఖరికి మనం ఎవరైనా సొంతంగా కొనుక్కున్న పాస్బుక్, కష్టపడి ఒక ఎకరం కొంటే ఒక కొంచెం నేల కొంటే పాస్బుక్ మీద కూడా జగన్ ఫోటో వచ్చింది. ఇది ఎంత దారుణం అండి. మనం కష్టపడి కొనుక్కోవడం ఏంటి, జగన్ గారి ఫోటో ఏంటి అని మనం అప్పట్లో అడిగితే కేసు పెట్టి మనల్ని బొక్కలో పెట్టే పరిస్థితి కూడా ఆ రోజుల్లో ఉండేది. ఏమండి, అది విద్యాశాఖ సంబంధించినటువంటి అది. ఇక రెండోది మద్యం పాలసీ. మద్యాన్ని వాళ్ళు అప్పట్లో వన్ ఇయర్లో, వన్ ఇయర్ కాదు ఫైవ్ ఇయర్స్ కూడా ప్రభుత్వమే మద్యాన్ని లిక్విడ్ క్యాష్కి అమ్మి పద్దెనిమిది వేల కోట్ల రూపాయల నష్టాన్ని ప్రభుత్వానికి వాళ్ళు చూపిస్తే, వీళ్ళు మద్యాన్ని పారదర్శకంగా విక్రయించి పద్దెనిమిది కోట్ల లాభాన్ని ఈ వన్ ఇయర్లో ప్రభుత్వానికి వీళ్ళు చూపెట్టారు. అలాగే బెల్ట్ షాపులు పెట్టుకున్న వాడికి వాళ్ళు లక్ష రూపాయల జరిమానా మాత్రమే విధిస్తే, వీళ్ళు ఏం చేశారంటే బెల్ట్ షాపు కానీ పెట్టుకుంటే ఐదు లక్షల జరిమానా, లైసెన్స్ రద్దు అన్నారు. వాళ్ళు నాసిరకం మద్యం వాళ్ళు అమ్మితే బ్రాండెడ్ మద్యాన్ని వీళ్ళిస్తున్నారు. అరవై వేల కోట్ల రూపాయల కుంభకోణంలో వాళ్ళు ఇరుక్కుపోయారు మద్యం కుంభకోణంలో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కుంభకోణం ఏంటి, దాని ప్రధాన సూత్రధారులు అన్నది బయట పెడతా ఉన్నారు. ప్రాసెస్ నడుస్తుంది. త్వరలోనే దొరలుగా అప్పట్లో చాలామంది దొంగలు బయటకు వస్తారు, అందులో అనుమానం లేదు. అయితే కల్లుగీత కార్మికులు కూడా మద్యం షాపులు ఇవ్వాలి అని ఒక జీవో ఉంది. అది తొంగలో తొక్కారు. ఎక్కడా కూడా కల్లుగీత కార్మికులకు వీళ్ళ మద్యం అనేది, మద్యం షాప్ అనేది ఎక్కడ ఇవ్వలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక టెన్ పర్సెంట్ రేషియో పెట్టుకుని కల్లుగీత కార్మికులకి అందరికీ కూడా మద్యం దుకాణం ఇవ్వటం జరిగింది. ఇక వాళ్ళు వన్ ఇయర్లో ఏం చేశారంటే జగన్ ప్రభుత్వంలో వన్ ఫిఫ్టీ పర్సెంట్ రేట్లు పెంచేశారు మద్యానికి. వీళ్ళు ఏమీ ధరలు పెంచలేదు, సరసమైన ధరలకే వీళ్ళు మద్యాన్ని అమ్మటం అనేది జరుగుతుంది. ఇకపోతే మైనార్టీ సంక్షేమం, మైనార్టీ సంక్షేమానికి వస్తే మైనార్టీ సబ్ ప్లాన్ నుంచి ఒక్క రూపాయి కూడా వాళ్ళు నిధులు ఇవ్వలేదు. వీళ్ళు మైనార్టీ సబ్ ప్లాన్ నుంచి రెండు వేల ఐదు వందల పన్నెండు కోట్ల నిధులు ఇచ్చారు. అలాగే పేద మహిళ పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి అప్పట్లో జగన్ ప్రకటించాడు. ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. మరి వీళ్ళు వచ్చిన తర్వాత ఆ లక్ష రూపాయలు కూడా మహిళలకు ఇవ్వటం కోసం ప్రణాళిక రచించారు, నిధులు కూడా రెడీ చేశారు, త్వరలోనే సొమ్ముడిస్తారు. ఇకపోతే రెండోది ఏంటంటే మౌజన్లకి అక్కడ ఉన్న ఆఫీసులకి కలిపి చెరుకు ఐదు వేలు పదివేల రూపాయలు వాళ్ళ జీతం ఇస్తే, వీళ్ళు మౌజన్కి పదివేలు, అక్కడ ఉన్నటువంటి ఆఫీస్కి ఐదు వేలు, పదిహేను వేల రూపాయలు చొప్పున వీళ్ళు నిధులు కేటాయించారు. దీనికోసం బడ్జెట్లో కూడా ఆమోదం జరిగింది ఇమాంకి మౌజంకి కలిపి. ఇకపోతే అప్పట్లో టోటల్ మైనార్టీ సంక్షేమానికి తొమ్మిది వందల యాభై రెండు కోట్లు మాత్రమే బడ్జెట్ కేటా కేటాయిస్తే కూటమి ప్రభుత్వం ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు బడ్జెట్ని కేటాయించడం జరిగింది. చూసారా ఎంత తేడా ఉందో, ఎంత వ్యత్యాసం ఉందో చూసారా? అంటే మైనార్టీస్ మీద కూటమి ప్రభుత్వం ఒకటి బాధ్యతను ఈ వన్ ఇయర్లో కూడా వాళ్ళు చూపించుకోవటం జరిగింది. ఇకపోతే మసీదు నిర్వహణకి ఐదు వేల రూపాయల చొప్పున కూటమి ప్రభుత్వం కేటాయిస్తే వాళ్ళు మసీదు నిర్వహణ కాదు కదా, వాళ్ళ హయాంలో ఎక్కడా కూడా ఒక మసీదు, ఒక బరియల్ గ్రౌండ్ కానీ, ఒక ప్రహరీ గోడ కానీ, ఎక్కడైనా ఒక మసీదు గోడకి బీటలు వారితే మరామతులు కానీ చేసిన దాఖలాలు వాళ్ళు చేయలేదు. కానీ వీళ్ళు ఎక్కడన్నా కానీ ఏదైనా ప్రాబ్లం జరిగితే ఐదు వేల రూపాయలు కేటాయించారు. దీనికి తోడు మైనార్టీలో ఉన్నటువంటి యువత స్వయం ఉపాధి కోసం మైనార్టీ సంక్షేమానికి నిధులు కేటాయిస్తూ మొన్ననే లోన్స్ కోసం దరఖాస్తులు కూడా తీసుకోవడం జరిగింది. ఎవరైతే మైనార్టీలో చదువుకుని మహిళలు అవ్వచ్చు, పురుషులు కావచ్చు, ఏదో చిన్న చితక వ్యాపారాలు చేసుకుంటారంటే వాళ్ళకి రాయితీతో కూడిన రుణాలు ఇవ్వటం కోసం కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇక రెండోది వ్యవసాయ శాఖ. ఏమండి, సారీ పంచాయతీరాజ్ శాఖ. పంచాయతీరాజ్ శాఖ విషయానికి వస్తేనండి ఎంత చెప్పుకున్నా తక్కువ అనిపిస్తుంది. అసలు అప్పట్లో పదిహేను ఆర్థిక సంఘం నిధులు ఏమైపోయో కూడా ఎవరికి తెలియదు. ఒకప్పుడు ఈ పంచాయతీరాజు గ్రామాలు డెవలప్ అయినాయి అంటే ఈ పదకొండు, పన్నెండు, పదమూడు ఈ ఈ ఆర్థిక సంఘం నిధులతో డెవలప్ అయ్యాయి. అటువంటిది వీళ్ళ హయాంలో వచ్చినటువంటి పదమూడు, పద్నాలుగు, పదిహేను ఆర్థిక సంఘం నిధులు హుష్ కాకి ఆ దేనికో కేటాయించేశారు అది. కాబట్టి పంచాయతీలు ఎక్కడ చూసినా చెత్త కుప్పలు, దోమలు, మలేరియా, ఫలేరియా, అతిసారం, ఈ రకరకాల వ్యాధులతోటే పల్లెలు ఉన్నాయి. కానీ శుభ్రత అనేది ఎక్కడా లేదు, అభివృద్ధి అనేది పల్లెలు లేదు. కానీ మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి కృషిని కూడా మనం ఇక్కడ ప్రత్యేకించి చెప్పుకోవాలి. పదిహేను ఆర్థిక సంఘం నిధులు యాజ్ it ఈజ్గా ఏ విలేజ్కి ఆ విలేజ్ ఇవ్వటం, ఆ విలేజ్లో అభివృద్ధి చేయటం, పల్లె పండగ పేరు చెప్పి కొన్ని కోట్ల రూపాయల నిధులు తేవటం, అక్కడ అభివృద్ధి చేయటం, ఉపాధి హామీ పథకం ద్వారా పని దినాలు పెంచటం, అనేక మందికి పని కల్పించటం, వాళ్ళకు కూడా నిధులు మంజూరు చేయటం. చూసారా ఎంత మార్పు వన్ ఇయర్లోనే. దీనికి తోడు మన్యంలో అభివృద్ధి, అటవీ ప్రాంతంలో అసలు ఆ వన్ ఇయర్ కాదు కదా, ఐదేళ్ళలో ఏమీ జరగనేలేదు. ఈ వన్ ఇయర్లో కూడా మన్యంలో పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో బ్రహ్మాండ అభివృద్ధి జరిగింది.
ఇక పంచాయతీరాజ్ పరంగా చూస్తే ఇంకా అనేక సంస్కరణలు, గ్రామ సభలు కావచ్చు, ఇంకా ఇంకోటి ఇంకోటి కావచ్చు, బ్రహ్మాండ సంస్కరణలు తీసుకొచ్చారు. ఇకపోతే ప్రధానమైనది వ్యవసాయ శాఖ చూసుకుందాం. వ్యవసాయ శాఖలో ఈ సీఎంఆర్ డబ్బులు పడాలంటే ఇప్పుడు మన మన ధాన్యాన్ని మనం అమ్ముకుని కష్టపడి పండించి మన ధాన్యాన్ని మనం అమ్ముకుంటే ఆ డబ్బు పడాలంటే నా సామిరంగా మనం పెద్దలు దిగిచ్చేసేవారు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, మనం ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లో మన ఖాతాలో డబ్బులు పడతా ఉంది. ఇకపోతే మంత్రి నిమ్మల రామానాయుడు గారు, జలవనరుల శాఖ మంత్రి, ఆయన కృషితో మరి ఈ ఉభయ గోదావరి జిల్లాలోనే శుభ్రంగా ఎక్కడెక్కడ డ్రైన్స్లో డెక్కలు తీయించేశారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనతో డ్రోన్ కెమెరాలు పెట్టి ఆ డ్రైన్లో ఉన్నటువంటి డెక్క చచ్చిపోయిన డ్రోన్ కెమెరా ద్వారా ఎక్కడికక్కడ ఆ డెక్క చనిపోయే కార్యక్రమం చేశారు. ఇప్పుడు ఈ రోజున తొలకరి వచ్చిందంటే, తొలకరి వర్షాలు పడినంటే ఎక్కడా కూడా పంట మునిగే పరిస్థితి లేదు. ఇకపోతే ఈ సమ్మర్లో ప్రత్యేక ప్యాకేజీ పెట్టి రాబోయే సమ్మర్లో రాబోయే సమ్మర్లో ప్యాకేజీ పెట్టి డ్రైన్లో పేరుకున్న మట్టిని కూడా తీసే ఆలోచనలు ఉన్నాయి. అలాగే గోదావరి జిల్లాలో ఏటిగట్లు పటిష్టం చేయడం కోసం ప్రణాళిక రూపించి రూపొందించారు. నిన్ననే ముమ్మడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారు కూడా నాతో మాట్లాడారు. ముమ్మడివరం నియోజకవర్గం అంటే లంక గ్రామాలు, ఏటిగట్లు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం అది. మరి అక్కడ కూడా మరి అభివృద్ధి చేయాల్సిన ప్రపోజల్ చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా సముఖత వ్యక్తం చేశారు. మరి అక్కడ కూడా నిధులు వస్తాయి. సో ఇలా చూసుకుంటే వ్యవసాయ రంగాన్ని కూడా మరి బ్రహ్మాండమైనటువంటి ప్రోగ్రెస్ వాళ్ళు చూపెట్టారు. మరి ఇక వన్ ఇయర్లో వన్ ఇయర్లో ఇంత మార్పు, అద్భుతమైనటువంటి మార్పు. ఇక ఇంకా మీకు అన్నీ తెలిసిందే, తల్లికి వందనం. వాళ్ళు తల్లికి వందనం వాళ్ళు ఏమన్నారు, అందరికి ఇస్తామని మోసం చేశారు. మరి వీళ్ళు ఒకరికి ఇచ్చారు, వీళ్ళు అందరికీ ఇచ్చుకుంటే లేదు. పదివేల కోట్లు ఒకే రోజులో అకౌంట్లో వేసారు. పెన్షన్స్ వాళ్ళు మూడు వేలు చేస్తామని కొంచెం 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 తిరుపతి ప్రసాదంలా కొంచెం కొంచెం పంచుకుంటూ వెళ్తే నాలుగు వేలు చేస్తామని యాజ్టీజ్గా నాలుగు వేలు వేసుకుని లేరు. ఇంకొక విషయం, మైనార్టీ విషయానికి వస్తే ఈ ఇమాములు మౌజన్కి గత పాలనలో ఆరు నెలలు బకాయి పెట్టేశారు వీళ్ళు. ఆ ఆరు నెలల బకాయి కూడా వీళ్ళు రిలీజ్ చేశారు కూటమి ప్రభుత్వం. ఆ ఇమాములు మౌజన్కి ఆ డబ్బు ఇవ్వటం జరిగింది. చూసారా, వన్ ఇయర్లో ఎంత మార్పు. అదే చెప్తాను నేను, ఈ రాష్ట్రాన్ని పాలించేవాడు తెలివైన వాడు అయి ఉండాలి, ఈ రాష్ట్రాన్ని పాలించేవాడు నిజాయితీపరుడై ఉండాలి, ఈ రాష్ట్రాన్ని పాలించేవాడు భావి భారత పౌరుల భవిష్యత్తుని తీర్చిదిద్దేవాడై ఉండాలి. అంతేగాని ఇరవై నాలుగు గంటలు కక్ష సాధిస్తాం, రప్ప రప్ప చేసేస్తాం, అదేదో చేసేస్తాం, ఇదేదో చేసేస్తాం. నిన్న మొన్న మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంకో వీడియో చూశాను, ఆయన కూడా అలాగే చెప్తున్నాడు, మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో మీ అందరిని అరెస్ట్ చేసేస్తానంటున్నాడు. ఇంతెక్కడ గొడవ అండి బాబు, మీరు చేసినవన్నీ అక్రమ అరెస్టులు అంటాడు. ఎవిడెన్స్తో చాలా క్లియర్గా అరెస్టు ఉంటే చట్టం విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. ఎవరిని కూడా తప్పుగా అక్రమంగా అరెస్ట్ చేయమని అంటాడు. ఎందుచేతంటే మొన్న క్యాబినెట్ మీటింగ్లో ఒక మహిళా ఎమ్మెల్యే ప్రశ్నించింది, మిమ్మల్ని అరెస్ట్ చేశారు కదా, మనం ఎందుకు అరెస్ట్ చేయకూడదు వాళ్ళని చెప్పేసి. పొరపాటు మాట్లాడేవమ్మా అన్నాడు అతను. రీజన్ లేకుండా ఎవరిని అరెస్ట్ చేయొద్దు, నిజంగా అతను తప్పు చేస్తే చట్టం చూసుకుంటుంది, చట్టం తన పని తను చేసుకుపోతుందని చెప్పి చాలా క్లియర్గా చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మరి అంటే ఇదంతా కూడా ఏం చెప్తుందంటే వన్ ఇయర్లో వన్ ఇయర్లో ఈ రాష్ట్రంలో ఇంత మార్పు వచ్చింది. దీనికి తోడు నారా లోకేష్ గారి చొరవతో కొత్త కొత్త సాఫ్ట్వేర్ కంపెనీలు, నిన్నే మనం చెప్పుకున్నామండి, కాగ్నిజెంట్ ఎంత గొప్ప కంపెనీ అండి, పిల్లలకి ఎంత వరమండి. ఆ కాగ్నిజెంట్ అనేది మా క్యాంపస్ను మన వైజాగ్లో పెట్టడం అంటే చిన్న విషయమా? బ్రహ్మాండంగా అందులో మన పిల్లలు ఉద్యోగాలు చేస్తారు రేపొద్దున. అలాగే మరి కర్నూలు, అక్కడ మరి అదేంటది ఆ రిలయన్స్ వాళ్ళది ఆ శీతల పానీయాల ఫ్యాక్టరీ చంద్రబాబు నాయుడు గారు చొరవతో అక్కడ పెట్టుబడి పెట్టించారు. మరి అక్కడ కూడా రాయలసీమ, అక్కడ రతనాల సీమ, అక్కడ ఉన్నటువంటి యువతకు బ్రహ్మాండమైన ఉద్యోగాలు అక్కడ దక్కుతాయి. మరి ఈ వైజాగ్ క్యాంపస్ వల్ల మరి ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో అనేక మంది, ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ వాళ్ళందరికీ కూడా మంచి మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగులు అవుతారు. వన్ ఇయర్లో బ్రహ్మాండమైన అభివృద్ధికి నాంది పలికినటువంటి ఈ కూటమి ప్రభుత్వం మరి ఇంకా నాలుగేళ్ళు మరి ఎంతవరకు వెళ్తున్నది మనం వేచి చూడాలి. Thank you.